Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆత్మ గురించి, పరమాత్మ గురించి మనం ఈ కార్యక్రమంలో ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం కదా. మరికొన్ని విశేషాలు అందించేందుకు మనతో ఉన్నారు బ్రహ్మకుమారి లావణ్య గారు. వారి మాటల్లో మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం లావణ్య గారు.
నమస్తే, ఓం శాంతి.
లావణ్య గారు, మనం ఆత్మజ్ఞానం గురించి ఒక ఎపిసోడ్లో మాట్లాడుకున్నాము. ఈ ఆత్మజ్ఞానంతో మనం ప్రపంచంలో సుఖశాంతులు వస్తాయా, దీని గురించి వివరించండి.
అసలు ప్రపంచంలో సుఖశాంతులు ఎందుకు లేవు అనేది కానీ మనం అర్థం చేసుకున్నట్లయితే దీని ఆన్సర్ అదే దొరుకుతుంది. బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి వచ్చిన కొత్తలో అసలు బ్రిటిష్ వాళ్ళు మొత్తం ప్రపంచం మీద రాజ్యం ఎలా చేయగలిగారు అని ఒక రీసెర్చ్ చేయడం జరిగింది. వాళ్ళు రాజ్యం చేయని దేశం లేదు. ఒకప్పుడు రవి అస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యం అనేవారు. అంటే వాళ్ళ ఎన్ని దేశాలను వాళ్ళు ఆక్రమించారు అంటే మొత్తం బ్రిటిష్ సామ్రాజ్యం అంతా చూస్తే నిరంతరం ఎక్కడో ఒకచక్కడ సూర్యోదయం ఉండేదట. అంటే సూర్యాస్తమం అంటే అన్ని దేశాలు వాళ్ళు ఆక్రమించారు. ఎలాగ పాసిబుల్ అయింది, ఇన్ని కల్చర్లు, ఇన్ని సభ్యతలు, ఇన్ని ధర్మాల వాళ్ళని వీళ్ళు ఎలాగ ఆక్రమించారు అనేసి ఒక చాలా పెద్ద అధ్యయనం చేయడం జరిగింది. అందులో అఫ్కోర్స్ అందులో చాలా రీసెర్చ్ బయటపడింది. కానీ అందులో ఇవాల్టి అంశంలో మనకి మా చాలా ప్రాముఖ్యమైనది ఒకటి ఏంటంటే, బ్రిటిష్ వాళ్ళకి ఒక చాలా మంచి సిద్ధాంతం ఉండేది. దాని పేరే డివైడ్ అండ్ రూల్. అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఏం చూసేవారంటే వీళ్ళల్లో వీళ్ళు ఎవరెవరు కొట్టుకుంటున్నారని చూసేవారు. చూసి ఎవరైతే అందులో బలహీనంగా ఉన్నారో వాళ్ళకి వీళ్ళు హెల్ప్ చేసేవారు. ఫర్ ఎగ్జాంపుల్ రెండు రా ఇద్దరు రాజులు కొట్టుకుంటున్నారు అనుకోండి, అందులో ఒక రాజు దగ్గర మంచి ధనబలం, గజబలం, ఆయుధ బలం అంతా ఉండుండొచ్చు. ఇంకో రాజు దగ్గర ఉండదు కదా, వాళ్ళకి వీళ్ళు వెళ్ళి హెల్ప్ చేసేవారు. మేము మీకు సైనికుల్ని ఇస్తాము, మేము మీకు గన్నులు ఇస్తాము అని చెప్పి గన్నులు ఎలా వాడాలనేటువంటిది నేర్పించారు. మేము మీకు గుర్రాలను ఇస్తాము అంతా అని చెప్పి ఆ రెండో రాజుని వీళ్ళు సపోర్ట్ చేశారు. సో ఆ రెండో రాజు ఏం చేశాడు, వీళ్ళని మెల్లగా ఇన్వైట్ చేశాడు. సో అలాగలాగ అలాగ వాళ్ళు ఏం చేశారు, డివైడ్ అండ్ రూల్. ఎక్కడైతే విభజించచ్చో అక్కడ వాళ్ళని విడగొట్టేశారు. ఎప్పుడైతే విడగొట్టామో అప్పుడు ఏమవుతుంది, ఐకమత్యం పోతుంది. ఐకమత్యం ఎప్పుడైతే పోయిందో బలహీన పడిపోతాం.
అవును.
బలహీన పడిన వాళ్ళని ఆక్రమించడం చాలా సులభం. అలాగే భారత్ పాకిస్తాన్ తయారవడానికి కూడా బ్రిటిష్ సామ్రాజ్యం రూల్ ఎండ్ అయిపోయిన టైంలోనే ఇది తయారైంది. సో వాళ్ళు ఎప్పుడూ ఏం చూసేవారు అంటే డివైడ్ అండ్ రూల్, విభజించాలి, విభజించి తర్వాత వాళ్ళ మీద ఏలాలి.
తర్వాత మనం భారతీయులు మేల్కొనేసరికి అప్పటికి మొత్తం బ్రిటిష్ సామ్రాజ్యం అంతా వ్యాపించేసింది, మొత్తం భారతదేశం అంతా వ్యాపించేసింది.
వ్యాపించింది.
సో మాయ కూడా అదే చేస్తుంది. ఏం చేస్తుంది, వీళ్ళ ఇద్దరి మధ్య ఎలా తగాదా పెట్టాలి. సో తగాదాలు పెట్టడానికి డెఫినెట్గా ఏదో ఒక అంశంలో తేడా అనేటువంటిది ఉంటుంది. కులం పేరుతో, మతం పేరుతో, జాతి పేరుతో, భూ వివాదాలు, మత వివాదాలు, జాతి వివాదాలు, ఇలాగ ధనిక పేద యొక్క వివాదాలు, ధనిక ధనికులకి పేదలకి మధ్య ఈ డిఫరెన్సెస్ ఏవైతే ఉన్నాయో ఈ డిఫరెన్సెస్ కారణంగానే మనం ఏం చేస్తాం మనం, అలాగే రంగు, నల్లవాళ్ళు తెల్లవాళ్ళు, శరీరం యొక్క రంగు, సో ఈ విధంగా ఏవైతే డిఫరెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటి ఆధారంగానే ప్రపంచంలో సుఖశాంతులు అనేటువంటివి పోయాయి. కాబట్టి ఎంతవరకు అయితే మనకి దైహిక దృష్టి అనేటువంటిది ఉంటుందో, ఈ దైహిక దృష్టి ఉన్నంత వరకు తాత్కాలికంగా సుఖశాంతులు వచ్చినట్టు కనిపించినా మన మెంటాలిటీ అదే కదా, దైహిక దృష్టి చూడడమే మెంటాలిటీ కాబట్టి ఇంకో కొత్త తేడా మనం కనిపెట్టుకో. ఉదాహరణకి భారతదేశంలో కుల వ్యవస్థ మీద చాలా తేడాలు ఉంటాయి. విదేశాల్లో చూస్తే కుల వ్యవస్థ ఉండదు, వాళ్ళకి రంగు ఆధారితమైనటువంటి వివాదాలు చాలా ఉంటాయి. మన భారతదేశంలో రంగు ఆధారితమైనటువంటి వివాదాలు ఉండవు, అందరం ఒకే రంగులో ఉంటాం చూడడానికి. కానీ ఇక్కడ కులం పేరుతో రకరకాల వివాదాలు జరుగుతూ ఉంటాయి. అదే పాశ్చాత్య దేశాల్లో చూస్తే నల్లవాళ్ళకి తెల్లవాళ్ళకి రంగు భేదం. కొన్ని దేశాల్లో చూస్తే మతం ఆధారంగా ఒక మతం వాళ్ళు ఇంకో మతం వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో సహించలేరు. సో ఒక్కోసారి ఈ మతం వాళ్ళు వాళ్ళని చంపుతుంటారు, ఒక్కోసారి ఆ మతం వాళ్ళు వీళ్ళని చంపుతూ ఉంటారు. అందుకే శ్రీమద్ భగవద్గీతలో భగవంతుడు ఏమన్నాడంటే, దేహము దేహ ధర్మాలను వదిలి నన్ను స్మృతి చెయ్యు అని అన్నాడు. దేహధర్మం అంటే ఆయన ఉద్దేశం హిందూ ముస్లిం క్రిస్టియన్ అని కాదు. దేహ ధర్మాలు అంటే ఇవన్నీ దేహ ధర్మాలే. స్త్రీ, పురుష, కులం, మతం, జాతి, రంగు, డబ్బు, పదవి, పొజిషన్, ఇవన్నిటిని ఇవన్నీ ఏంటి దేహానికి ఉన్నటువంటివి. వీటిని అన్నిటినీ గుర్తుపెట్టుకుంటే మనకి భగవంతుడి మీద మనస్సు ఎప్పటికీ లగ్నం కాదు. అందుకే చూస్తూ ఉంటాము, గంటల తరబడి లైన్లో కూర్చుంటాడు, ఎదురుగుండా విగ్రహం కనిపిస్తుంటుంది, కానీ వీళ్ళు మొబైల్ నుంచి మాత్రం తలెత్తరు. ఎందుకు? భావన లేదు అక్కడ. ఏదైనా మొక్కు తీర్చుకోవాలి, ఒక ఫార్మాలిటీ అయిపోవాలి, ఫార్మాలిటీ అయిపోయాక అమ్మయ్య మొక్కు అయిపోయింది, కొబ్బరికాయ కొట్టేసాను అయిపోయింది. It's become భగవంతుడితో మన రిలేషన్షిప్ చాలా ట్రాన్సాక్షనల్ రిలేషన్, కమర్షియల్ రిలేషన్షిప్ అయిపోతుంది, which is very very sad. So అందుకని ఎప్పటి వరకైతే మనకి దైహిక దృష్టి ఉందో ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి వ్యత్యాసం మనం వెతుక్కుంటూనే ఉంటాం. ఈ వ్యత్యాసం మనకు కనిపించకపోయినా ఎవరికైతే స్వార్థపు స్వార్థపరులు ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారో మన మధ్య వ్యత్యాసాన్ని గుర్తు చేస్తారు.
నువ్వు విధి నువ్వు విధి. దీనికి చెప్పి బోలెడు సుందరమైన పంచతంత్ర కథలు ఉన్నాయన్నమాట. నక్క ఏం చేస్తుంది, ఎవరికిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉందనుకోండి, కాకికి కోతికి మధ్య ఫ్రెండ్షిప్ ఉంటే నక్క ఏం చేస్తుంది, వెళ్ళి కాకి వైపు నువ్వు కోతితో ఫ్రెండ్షిప్ చేస్తావేంటి, కోతి వైపు నువ్వు కాకితో ఫ్రెండ్షిప్ చేస్తావేంటని వీళ్ళిద్దరికీ వీటి తాలూకు డిఫరెన్స్ గుర్తుపెట్టుకు గుర్తు చేసి వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ తగ్గొట్టేస్తుంది. సో స్వార్థపరులు ఉన్నంత వరకు, ధనం కోసమో లేదంటే పేరు కోసమో పదవి కోసమో స్వార్థం ఉన్నంత వరకు మనకి గుర్తు లేకపోయినా దాన్ని గుర్తు చేసేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఎప్పటి వరకైతే ఈ దైహిక దృష్టి, దేహ భావన అనేటువంటిది ఉందో సుఖశాంతులు టెంపరీగా వచ్చినట్టుగా కనిపిస్తాయి. కానీ చిన్న అగ్గిపుల్ల పడింది అంటే చాలు, అది పెద్ద దావాలం కింద వెళ్ళిపోతుంది. అందుకే మనకి ఆత్మజ్ఞానం ఏం చెప్తుంది అంటే, మీరు దేని గురించి అయితే ఇంత పోట్లాడుకుంటున్నారో ఇదంతా తాత్కాలికమైన ఒక అరవై డెబ్బై సంవత్సరాలు, తర్వాత ఇదంతా నీతో పాటు తీసుకెళ్లాలనుకున్నా నువ్వు తీసుకుని వెళ్ళలేవు.
వెళ్ళండి.
నువ్వు ఒక చైతన్య శక్తి అయినటువంటి ఆత్మవి. నువ్వు చేసుకున్న కర్మల అనుసారంగా నీకు ఈ దేహం లభించింది. ఈ ధర్మంలో పుట్టావు, ఈ కులంలో పుట్టావు, ఈ తల్లిదండ్రులకు పుట్టావు, ఇలాంటి చదువు చదువుకున్నావు, ఇంత ఆస్తి సంపాదించావు, ఇదంతా కేవలం ఇప్పుడే. కానీ నీ ఒరిజినల్ తత్వం, నీ original nature is not this body. ఈ బాడీ నీ ఒరిజినాలిటీ కాదు. ఈ బాడీలో ఉండి బాడీని నడిపిస్తున్నటువంటి ఆత్మక శక్తి నీ అసలైనటువంటి స్వరూపం. అందుకే మనం ఓంకి ఎంతో మనం ప్రాధాన్యత ఇస్తాం. ఓం ని ఆది ధ్వని అని అంటాం. ఓం అంటే ఏంటి? I am, నేను, నేను ఒక ఆత్మను, నేను ఈ దేహాన్ని కాదు. అందుకే నేను నాది అంటాం. నేను అంటే ఆత్మ, నాది అంటే దేహం. ఈ ఆత్మజ్ఞానం యొక్క ఈ చిన్న విషయం కానీ ఎప్పుడైతే మనకు అర్థమవుతుందో అప్పుడు ఎదుటి వాళ్ళ యొక్క తేడా మనకి కనిపించదు. ఎదుటి వాళ్ళు ఏ మతం వాళ్ళైనా, జాతి వాళ్ళైనా, dharmam వాళ్ళైనా, రంగు వాళ్ళైనా, కులం వాళ్ళైనా, ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా, మేధావులైనా మేధావులు కాకపోయినా అందరూ కూడా ఆత్మిక జ్యోతుల వలె కనిపిస్తారు తప్ప వాళ్ళలో ఉన్నటువంటి హెచ్చు తగ్గులు అనేటువంటివి మనకి కనిపించవు. కాబట్టి ఆత్మజ్ఞానం అనేటువంటిది కేవలం వ్యక్తిగతంగానే కాదు, మొత్తం ప్రపంచంలో ఉన్న సుఖశాంతులని వ్యాపింపచేసేందుకు కూడా అత్యవసరమైనటువంటి అతి కీలకమైనటువంటి జ్ఞానం.
తర్వాత ఆత్మిక దృష్టి గురించి కూడా వివరించండి లావణ్య గారు.
రెండు రకాల దృష్టిలు ఉంటాయండి మనకు. మామూలుగా కుదృష్టి అని అంటాం, అంటే వాళ్ళ వాళ్ళ దృష్టి, దాన్ని దిష్టి అని కూడా అంటారు. వాళ్ళ దిష్టి, వాళ్ళ చూపు అసలు మంచిది కాదు అంటారు. చూపు మంచిది చెడుది ఎలా అవుతుంది అంటే ఆ చూపు వెనకతలు వాళ్ళకు ఉన్నటువంటి భావన.
అవును.
అందుకనే కదా దిష్టి చుక్క పెడతారు, పెళ్లి కూతురికి దిష్టి చుక్క పెడతారు. అలాగే పుట్టిన పాపాయికి, బాబుకి, అప్పుడే పుట్టిన చంటి బిడ్డకి కంపల్సరీగా కొన్ని నెలలు ఒక సంవత్సరం వచ్చేవారు కంపల్సరీగా దిష్టి చుక్క అనేది పెడతారు. ఎందుకు? అందరి యొక్క ఇది తగలకూడదు అని. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే మనం చూసేటువంటి దృష్టి చాలా ప్రభావితం చేస్తుంది మన భావన.
అవును.
అందుకే అంటారు కదా, ఒక పెద్ద తెల్ల గుడ్డ మీద చిన్న నల్ల చుక్క ఉందనుకోండి, మనం నల్ల చుక్కను చూడాలా తెల్ల మొత్తం తెల్ల గుడ్డను చూడాలనేది మన దృష్టి మీద ఆధారపడి ఉంటుంది. ఏ అలాగే ఏ పరిస్థితినైనా సరే పెద్దది చేసుకోవాలా చిన్నది చేసుకోవాలా అనేది కూడా మన దృష్టి దృష్టికోణం మీద ఆధారపడి ఉంటుంది. అందుకని ఆత్మిక దృష్టి అంటే భలే మన ఎదురుగుండా ఎలాంటి వాళ్ళైనా కూడా రానివ్వండి, ఎవరైనా కూడా రానివ్వండి, మనం ఫస్ట్ వాళ్ళని చూడాల్సింది రెండు కనుబొమ్మల మధ్య ఉన్నటువంటి ఈ భృకుటి స్థానంలో. ఈ భృకుటి స్థానంలో ఎలాగైతే నేను ఒక చైతన్య శక్తిని మెరుస్తున్నానో వీరి దేహంలో కూడా అలాంటి ఒక చైతన్య శక్తి ఉంది. నా ఒరిజినాలిటీ ఎలాగైతే ఈ చైతన్య శక్తో వారి రియాలిటీ కూడా అదే చైతన్య శక్తి అనేటువంటి ఈ విధమైనటువంటి అవగాహన, ఈ విధమైన అండర్స్టాండింగ్ ఎప్పుడైతే మనకి వస్తుందో అప్పుడు మనం ఈ డిఫరెన్సెస్ని మనం చూడడం మానేస్తాం. అందుకే రాజయోగ సాధనలో ఫస్ట్ నేర్పించేటువంటిదే ఆత్మిక దృష్టి. దేహాన్ని మర్చిపో, దేహ ధర్మాలను మర్చిపో, దేహానికి ఉన్నటువంటి సంబంధాలు వీటన్నిటినీ కాసేపు మనసులో బుద్ధిలో పక్కన పెట్టి నీ అసలైన అసలు సిసలైనటువంటి ఆత్మిక స్వరూపంలో మనం చూడాలి. అలాగే ఎప్పుడైతే ఆత్మిక దృష్టి అనేటువంటిది అలవాటు అవుతుందో సమాజంలో జరుగుతున్నటువంటి అనేక ఘోరాలు కూడా మనం ఆపవచ్చు. ముఖ్యంగా మహిళలపై జరుగుతున్నటువంటి అనేక అత్యాచారాలు, చిన్నపిల్లలు అవనివ్వండి, పెద్దవాళ్ళు అవనివ్వండి, ఆఖరికి ముసలి వాళ్ళైనా కూడా ఎన్నో అత్యాచారాలు జరుగుతున్నాయి. ఎందుకు? అతి దారుణాతి దారుణమైనటువంటి దైహిక దృష్టి, అతి దారుణాతి దారుణమైన దేహ భావన, దేహ భ్రాంతి. కాబట్టి ఎప్పుడైతే మనకి ఆత్మిక దృష్టి అనేటువంటిది అలవాటు అవుతుందో వాళ్ళు మనకి సోదరిలాగా కనిపిస్తారు, మన యొక్క అక్కలాగా చెల్లిలాగా కనిపిస్తారు. అందుకే బ్రహ్మకుమారీస్లో అందరూ అన్న అక్క అని పిలుస్తారు. ఏ వయసు వాళ్ళైనా సరే ఆడవాళ్ళని అందరినీ అన్ అక్కయ్య అని, ఏ వయసు వాళ్ళైనా సరే పురుషులందరినీ అన్నయ్య అని పిలుస్తారు. ఎందుకంటే ఆ యొక్క ఆత్మిక దృష్టి కారణంగా. అందుకే అందరం కలిసి ఒకే మురళి చదువుకుంటాం, అందరం కలిసి ఒకే మౌంట్ ఆబు వెళ్తాం, అందరం కలిసి ఒక దగ్గరే ఉంటాం. ఎందుకు అంటే ఈ ఆత్మిక దృష్టి అనేటువంటిది అలవాటు అవుతుంది. ఒక బ్రహ్మకుమారీస్ అనే కాదు, మీరు ఏ ఆధ్యాత్మిక సంస్థ కన్నా వెళ్ళండి, ఏ ఆధ్యాత్మిక సంస్థలోనూ మిమ్మల్ని వెళ్ళగానే మీ జాతి కానీ, మీ మతం కానీ, మీ కులం కానీ అడగరు, ఎక్కడ అడగరు. ప్రపంచంలో ఉన్న ఏ ఆధ్యా పేరుగాంచిన ఏ ఆధ్యాత్మిక సంస్థ కన్నా మీరు వెళ్ళండి, మీరు ఏ మతం వాళ్ళు, ఏ dharmam వాళ్ళు, ఏ కులం వాళ్ళు, ఏ జాతి వాళ్ళని ఎవరిని అడగరు. ఎందుకంటే ఆధ్యాత్మికత నేర్పించేదే ఆత్మిక దృష్టి. Look at everybody as a soul. వాళ్ళు నటిస్తున్నది వాళ్ళ పాత్ర, పాత్ర వేరు, ఆత్మ వేరు. ఆత్మకి ఆ జన్మలో లభించిన recording, it is the role that it got for that birth, but దాని ఒరిజినల్ ఐడెంటిటీ is different. అందుకే మనం రాజయోగ సాధన చేసేటప్పుడు మన ఒరిజినల్ ఐడెంటిటీతో కనెక్ట్ అయ్యి మిగిలిన దేహధర్మాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కాసేపు పక్కన పెడతాం. పేరు, ఊరు, నేను స్త్రీనా, నేను పురుషునా, నా డిగ్రీ ఇది, నా పరపతి ఇది, నా పొజిషన్ ఇది, అన్నీ మర్చిపోయి అందరూ ఒకే దగ్గర కూర్చుని ధ్యాన సాధన చేస్తారు. అలాగే మీరు ఏ ఆధ్యాత్మిక కేంద్రానికన్నా వెళ్ళండి, అక్కడ ఎక్కడ ధ్యాన సాధన చేసినా అందరూ ఒకేలాగా కూర్చుని అక్కడ ధ్యాన సాధన చేస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే దీంట్లో ఉన్నటువంటి ఆత్మిక దృష్టి అనేటువంటిదే ఏం చేస్తుంది, మన మనలో ఏవైతే ఈ తారతమ్యాలను చూసే గుణం ఏదైతే ఉందో ఆ గుణాన్ని అది అణిచివేస్తుంది అనమాట.
లావణ్య గారు, సోదర భావన అనేది మీరు అంటే బ్రహ్మకుమారి సంస్థ ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ ఉంటారు కదా, ఈ సోదర భావన గురించి కూడా తెలపండి.
మనం ఇప్పుడు చూడండి, ఒక రాజకీయవేత్త స్పీచ్ మొదలు పెడతారు. స్పీచ్ మొదలు పెట్టేటట్టు నా సోదర సోదరీమణులకు అందరికీ అని అంటాడు. అంటే ఆయన ఉద్దేశం వాళ్ళందరూ సోదర సోదరీమణులనా, రియల్గా ఏదో అన్నా చెల్లి అని కాదు, అది ఒక పవిత్రమైన భావన. చూడండి, మనకన్నా పెద్ద ఆవిడ ఏమైనా చూస్తే మనం అమ్మ అంటాం, అంటే నిజంగా ఆవిడ మనకు అమ్మ కాదు, కానీ మనకి వాళ్ళ పట్ల ఉన్నటువంటి పవిత్ర భావన ఏంటి, ఇవి నాకు తల్లి తల్లి సమానమైనటువంటిది అని.
కాదు, అదే భావనతో అంట.
కాబట్టి సోదర భావన అనేటువంటిది పరస్పరం ఉండేటువంటి ఒక అత్యంత పవిత్రమైనటువంటి భావన. అంటే వారి మధ్య ఏ విధమైనటువంటి చెడు దృష్టి కాదు కదా, చెడు ఆలోచన కూడా రానివ్వదు. అందుకని ఇంతమంది బ్రహ్మకుమార్ కుమారీలు కలిసి మెలిసి విశ్వ పరివర్తన కోసం ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడనే కాదు, అనేక ఆధ్యాత్మిక సంస్థల్లో సోదర భావననే చెప్తారు. స్వామి వివేకానందుల వారు eighteen ninety three Chicago speech బాగా బాగా విశ్వ ప్రాచుర్యం కలగడానికి కారణమే ఏంటి? అంతకుముందు వచ్చిన వక్తలందరూ ladies and gentlemen, sirs and ladies ఇలాగా అన్నారు. కానీ ఒక్క వివేకానందుల వారే ఏమన్నారు? My brothers and sisters. అది పాశ్చాత్య దేశాల వాళ్ళు ఒక్కసారి ఉలిక్కి పడేలా చేసింది. ఏంటి బ్రదర్ అండ్ సిస్టరా, ఏంటి ఈయనకి మేము బ్రదర్స్ అండ్ సిస్టర్స్? వాళ్ళు ఆగకుండా చప్పట్లు ఎన్ని గంటలు ఎన్ని నిమిషాలు వాళ్ళు చప్పట్లు కొట్టారు, my dear brothers and sisters. ఎందుకంటే మనం అందరం కూడా పరమాత్ముని సంతానం కాబట్టి మన మధ్య నిజంగా ఉన్నటువంటి భావన సోదర భావన. అందుకనే విశ్వ సౌభ్రాతృత్వం అని అంటారు, యూనివర్సల్ బ్రదర్హుడ్ అని అంటారు. ఎందుకంటే ఒకళ్ళని మనం సోదరి కింద చేసుకున్న ఒకళ్ళని ఒక చెల్లెమ్మ అన్నా అక్క అన్నా కూడా ఎంత పవిత్రమైన భావన కలుగుతుంది మనకి వాళ్ళ పట్ల.
అవును.
కాబట్టి సోదర దృష్టి అనేటువంటిది, సోదర భావన అనేటువంటిది ఏదైతే ఉంటుందో ఇది మన మధ్య ఒక ప్యూరిటీని డెవలప్ చేస్తుంది, ప్యూరిటీ ఇన్ రిలేషన్షిప్స్ని ఇది డెవలప్ చేస్తుంది. అందుకని అందరినీ అన్నయ్య కానీ అక్కయ్య అని, దీది ఆర్ భాయిజీ అని అనడం పిలుసు జరుగుతూ ఉంటుందన్నమాట. బట్ ఇది మన నోటితో ఏమంటున్నాం అనేది పక్కన పెట్టినా మనకు ఉన్నటువంటి భావన ఎలాంటి, సీతమ్మ వారిని రావణాసురుడు వెతికే వెతికెళ్ళిపోయినప్పుడు సీతమ్మ వారు ఏం చేస్తారు, దారంతా కూడా తన నగలన్నీ పడేస్తారు. అవి తర్వాత దొరుకుతాయి. ఇప్పుడు రాముడు లక్ష్మణుడి దగ్గరికి తీసుకొస్తాడు, లక్ష్మణ ఇవి చూడు నగలు అంటే. అప్పుడు లక్ష్మణుడు ఏమంటాడు, నేను అన్ని నగల్ని నేను గుర్తుపట్టలేను కానీ పాదాలకు ఉన్నటువంటి వాటిని మాత్రం గుర్తుపట్టగలను. ఎందుకంటే ఆయన ఎప్పుడూ కూడా సీతమ్మ వారిని పాదాలే చూశాడు. సో పాదాలకున్న అలంకారాలు మాత్రమే ఆయన గుర్తుపట్టగలిగాడు, కానీ తలకి మడకి వేసుకున్నవి ఆయన గుర్తుపట్టలేకపోయాడు. సో అది అత్యంత పవిత్రమైనటువంటి భావన. ఎప్పుడైతే అలాంటి పవిత్రత అనేటువంటిది ఉంటుందో, ఆ పవిత్రత లేకే కదా ఇప్పుడు ఇన్ని ప్రాబ్లమ్స్ అనేటువంటివి క్రియేట్ అవుతుంది, ఇన్ని రకాల దురాగతాలు అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి కదా. కాబట్టి ఆ ఆ ప్యూరిటీని సింబలైజ్ చేయడానికి మనం సోదర భావన అనేటువంటిది మనం అడాప్ట్ చేసుకుంటాం.
లావణ్య గారు, ఆత్మకి నిజమైన బంధనాలంటే ఏమిటి? ఆ బంధనాల నుంచి ఎలా బయటపడాలి?
చాలా మంచిదమ్మా. రామకృష్ణ పరమహంసుల వారు ఒక చాలా మంచి మాట అన్నారన్నమాట. ఏంటంటే, the bondage is in the mind and freedom is also in the mind. బంధన అనేటువంటిది ముందు మనసులో స్టార్ట్ అవుతుంది, అలాగే స్వేచ్ఛ కూడా ముందు మనసులోనే ఆరంభం అవుతుంది. సో ఆత్మకు ఉండేటువంటి నిజమైనటువంటి బంధనాలు దానికి ఉన్నటువంటి ఆకర్షణలు, దానికి ఉన్నటువంటి ప్రలోభాలు. చాలామంది అనుకుంటారు కామక్రోధ లోభమోహ అహంకారాలు ఆత్మకు బంధనాలు అనుకుంటారు. కాదు, అది ఆత్మే వాటిని ఆహ్వానిస్తుంది. ఏ రూపంలో? మనకు ఉన్నటువంటి ఆకర్షణల రూపంలో, మనకు ఉన్నటువంటి ప్రలోభాల రూపంలో. ఆ ప్రలోభాల కారణంగానే కదా సీతమ్మ వారు ఎందుకు రావణాసురుడు ఎందుకు చెర చిక్కించుకోగలిగాడు? ఆ బంగారు లేడి. అప్పటికి రాముడు అంటాడు, అసలు బంగారు లేడి అనేది ఎక్కడన్నా ఉందని నేను చూశాను, నాకు కావాలి. సో ఏం చేస్తుంది రావణాసురుడు అంటే ఒక ఇదని కాదు, మనందరికీ day in day in day out ఇలాంటి రావణాసురులు బోల్డ్ మంది తగులుతూ ఉంటారు. They do something to attract us. మనకు కోపం వచ్చినా, కా కామ క్రోధ లోభ అహంకారాలు ఈ ఐదిట్లో ఏదొచ్చినా కూడా లోపల వాటి పట్ల ఏదో ఒక ఆకర్షణ అనేటువంటిది ఉంటుంది. సదా కోపగించుకునే వ్యక్తికి ఏముంటుంది? నా మాటే నెగ్గాలి అనేటువంటి కోరిక ఉంటుంది. అందుకే ఎవరన్నా వాళ్ళ మాట వినకపోతే కోపగించుకుంటారు. అలాగే లోభికి దేని పట్ల ఆకర్షణ ఉంటుంది? అత్యాస, అన్నీ దాచిపెట్టుకోవాలి, అన్నీ దాచిపెట్టుకోవాలి, అన్నీ దా అలా దాచిపెట్టడమే కాదు, ఎవరికి ఇంత పంచను కూడా పంచరు. కొంతమంది సంపాదిస్తారు, పంచుతారు, అది కొంచెం బెటర్. వీళ్ళు సంపాదిస్తారు కానీ పంచను కూడా పంచరు. అందుకే సంపాదించడం ఏం తప్పు కాదు, కానీ సంపాదించిన తర్వాత దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కానీ లోభి కనీసం తన మీద తను కూడా ఖర్చు పెట్టుకోడు. కాబట్టి ఆత్మకు నిజమైనటువంటి బంధన అంటే ఉన్నటువంటి ఆకర్షణలు, ప్రలోభాలు. అయితే ఇవి ఎలా తయారవుతాయి అంటే అనేక జన్మలుగా దేహం ఆధారంగా భోగాన్ని అనుభవించడం ఆత్మకు అలవాటైపోతుంది. అది రుచి అవ్వచ్చు, వినేదవ్వచ్చు, చూసేదవ్వచ్చు, తాకేదవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు. ఈ ఇంద్రియ సుఖాలకు ఆత్మ బానిసలాగా అయిపోయింది. ఇంద్రియ సుఖాలకు బానిసైన కారణంగా ఇంద్రియాలు ఇప్పుడు దాన్ని రాజులాగా అయ్యి ఇంద్రియాలు ఆత్మను నిర్దేశిస్తున్నాయి. కాబట్టి అలాగైతే రావణాసురుడి చెర నుండి సీతమ్మ వారిని ఎవరు కాపాడారు? శ్రీరామచంద్రుడు కాపాడినట్టు ఈ రావణాసురుడు అంటే ఈ రకరకాల ఆకర్షణలు, ప్రలోభాలు అనేటువంటి దాన్ని ఆత్మరూపీ సీతను కాపాడేటువంటి వాడు ఒక్కడు పరమాత్ముడు రాముడు.
ఉమ్.
కాబట్టి ఆ పరమాత్ముని యొక్క స్మృతి ఎంత శక్తివంతమైంది అంటే ఆ స్మృతిలో ఈ యొక్క బంధనాలు ఏవైతే ఉన్నాయి కదా, బంగారు ఇనుప సంకెళ్ళ నుంచి బంగారు సంకెళ్ళ వరకు ఉంటాయి. ఇనుప సంకెళ్ళు అంటే ఏంటి? దేహంతో చేసేటువంటి పాపాలు.
ఉమ్.
బంగారు సంకెళ్ళు అంటే ఏంటి? సూక్ష్మంగా మనసుతో చేసే పాపాలు.
ఆ.
ఇవి బంగారు సంకెళ్ళు అంటే చూడడానికి చాలా బాగుంటాయి, కానీ ఫైనల్గా సంకెళ్ళు సంకెళ్ళు. ఇప్పుడు ఇప్పుడు పక్షిని తీసుకొచ్చి మనం ఇనప పంజరంలో ఉంచినా ఒకటే, బంగారు పంజరంలో ఉంచినా ఒకటే, పక్షికి రెండు పంజరాలే.
ఆ.
సో ఆత్మ చేసేటువంటి పాపాలు తనువుతో చేసినా అదే అంతే శిక్ష అనుభవించాలి, సూక్ష్మంగా మనసుతో చేసినా అది అంతే శిక్ష అనేటువంటిది అనుభవించాలి.
ఉమ్.
కాబట్టి ఈ అన్ని రకాల బంధనాల నుంచి కూడా విముక్తి చేయించేటువంటి వాడు ఒక్క పరమాత్ముడు, భగవంతుడు, ఈశ్వరుడు. అందుకే మనం ధ్యానంలో ఎప్పుడైతే మనం కూర్చుంటామో అన్ని కోరికలు, అన్ని కామనలను మనం పరమాత్ముడికి సమర్పించేయాలి. దాన్నే అంటారు ఇచ్ఛా మాత్రం అవిద్య. అంటే విద్యను సంపాదించాలి అనేటువంటి కోరిక కూడా ఉండకూడదు.
ఉమ్.
అందుకే దేవతల్ని ఇచ్ఛా మాత్రం అవిద్య అంటారు. దేవతలు ఎందుకు అంత సంపన్నంగా ఉంటారంటే వాటికి వాళ్ళకి వాటి మీద వ్యామోహం లేదు కాబట్టి. దేవతల్ని మనం ఎప్పుడన్నా ఏంటి వజ్రాలు వైఢూర్యాలు లేకుండా చూసామా? దేవతలు అంటే ఎంత ఫుల్ డెకరేటెడ్గా ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి దాని మీద వ్యామోహం ఉండదు, నగల మీద వాటి మీద ఉండదు. మనకి దేని మీద అయితే వ్యామోహం ఉండదో అదే మన దగ్గరికి వస్తుంది.
ఉమ్.
ఏదైతే దేని మీద అయితే మనం వ్యామోహం పెంచుకుంటామో అది మనకి దూరం అవుతుంది. It is this thing. If you run behind something, it will run away from you. If you leave it, it will come back.
Um.
If it belongs to you. అది మనదైతే వస్తుంది, లేదంటే రాదు. కానీ మనం పట్టుకోవాలని ప్రయత్నించే కొద్దీ ఇంకా జారిపోతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో అందుకని ఎంతెంతైతే మనం పరమాత్మ స్మృతిలో ఉంటామో that that remembrance itself is so powerful. అది ఎంత శక్తివంతమైంది అంటే ఈ ఉన్నటువంటి ఇన్ని బంధనాలు కూడా దాని నుంచి కట్ అయిపోతాయి. కట్ అయిపోయి ఆత్మ ఆత్మ మళ్ళీ పవర్ఫుల్గా అయ్యి కారణంగా ఆత్మ స్వరాజ్య అధికారి అవుతుంది. అంటే దాని మీద అది ముందు రాజులాగా అవుతుంది. నా మీద నేను ముందు ఫస్ట్ రాజునవుతాను. అందుకే దీని పేరే రాజయోగము. I become a king on myself. పక్క వాళ్ళ మీద కాదు, పక్క వాళ్ళ మీద రాజ్యం చేయడం చాలా ఈజీ, మన మీద మన రాజ్యం చేసుకోవడమే చాలా కష్టం.
ఉమ్. ఉమ్.
కాబట్టి పరమాత్మని స్మృతిలో ఎప్పుడైతే మనం ఉంటామో ఆత్మ దాని మీద అది రాజులాగా అయ్యి దాని యొక్క పవర్, దాని యొక్క శక్తి వస్తుంది. అందుకనే కదా హనుమంతుడికి తన శక్తి తెలియలేదు, తన శక్తిని దాచేశారు. తర్వాత హనుమంతుడికి తన శక్తి ఎప్పుడైతే తెలిసిందో మొత్తం రామాయణమే మొత్తం స్టోరీ అంతా మారిపోయింది.
ఉమ్.
అలాగే మనం అందరం కూడా మహావీరులమే, కానీ మన శక్తి మనకి తెలియదు.
ఎందుకు మన శక్తి మనకి తెలీదు అంటే మనం టెంపరరీ కోరికల్లో ఇందాక ఏదైతే మనం మాయ గురించి చెప్పుకున్నామో ఆ మాయలో ఎంతగా నిమగ్నం అయిపోయామో అంటే ఆ మాయ మనల్ని ఎక్కడ తీసుకెళ్తే మనం అక్కడికి వెళ్ళిపోతున్నాం అంతే. ఆ ఊబి నుంచి మనల్ని మనం బయటికి తీసుకురావడానికి మనం ప్రయత్నం చేయటం లేదు. కాబట్టి పరమాత్మని స్మృతి ఏదైతే ఉందో అది అన్ని బంధనాల నుంచి కట్ చేస్తుంది. అందుకే భగవంతుణ్ణి బంధనాల నుంచి తీసి ముక్తిని జీవన్ముక్తిని ఇచ్చేటువంటి ముక్తి జీవన్ముక్తి ప్రదాత అని కూడా అనడం జరిగింది. Because ఆయన సూక్ష్మ బంధనాలు, స్థూల బంధనాలు అన్నిటినీ కూడా పరమాత్ముడు కట్ చేసేస్తారు. పరమాత్ముడు కట్ చేస్తాడంటే ఆయన ఏం కట్ చేస్తాడని కాదు, ఆయన యొక్క స్మృతిలో ఆత్మకి వాటిని కట్ చేసుకునేంత శక్తి లభిస్తుంది. అందుకే భగవంతుడు ఎప్పుడు తనంతట తను ఏది డైరెక్ట్గా చేయరు. He gives us the power to do it. మనకి మన పరిస్థితుల్ని జయించే శక్తిని భగవంతుడు ఇస్తాడు తప్ప. అందుకే చాలామంది భగవంతుడు అంటే ఏంటి, చచ్చిపోయిన వాళ్ళని బతికించాలి, ఏదో ఇంద్ర ఏదో మాయ చేయాలి, ఇది గాడ్ అనుకుంటారు. But no, that is not God's responsibility. చనిపోయేవాడు చనిపోతాడు, బతకాల్సిన వాడు బతుకుతాడు, పుట్టాల్సిన వాళ్ళు పుడతారు. ఇది ప్రకృతి నియమం అనుసారంగా జరిగేది, దానికి భగవంతుడు ఎప్పుడూ interfere car. But what God does is, మనం ఎప్పుడైతే అధర్మ మార్గంలో నడుస్తున్నామో మనకి మళ్ళీ సన్మార్గాన్ని చూపిస్తారు. కానీ నడవాల్సింది చెయ్యాల్సింది మాత్రం మనమే, ఆయన మన కోసం చేయరు. That we only have to do. దాన్నే అంటారు పురుషార్థం, పుణ్యం పురుషార్థం అని అందుకే అంటారు. పురుషార్థం చేసి మన పుణ్యాన్ని మనమే సంపాదించుకుని మన బంధనాలని, మన ఆకర్షణని, మన ప్రలోభాలని మనమే కట్ చేసుకోవాలి. కట్ చేసుకోకపోతే ఏమవుతుంది, ఇప్పుడు జీవితం ఎలాగైతే ఉందో ఎటు ఒకరోజు ఇటు, ఒక రోజు అటు, ఒక రోజు ఇటు, ఒక రోజు అటు. మీరు అన్నారు కదా రోజుకు ఒక కష్టం వస్తుంటుంది, ఒకటి తీరిందంటే ఒకటి వస్తుంటుంది.
అవును.
ఇలాగ తుఫాన్లో నావలాగే ఉంటుంది లైఫ్ అంతా కూడా, రైట్? సో మనం అనుకునేటువంటి బయట వాళ్ళు ఎవరు మనకి శత్రువులు కాదు, ఎవరు మనకి శత్రువులు కాదు, బయట వాళ్ళు ఏవి మనకి ఏం చెయ్యట్లేదు. ముందు నా నుంచే ఏదో వెళ్తుంది అటుపక్కకి. There is some attraction from my side which is causing that kind of problem. కాబట్టి మనకి దేని పట్ల అయితే ఆకర్షణలు ఉన్నాయో, దేని పట్ల అయితే ప్రలోభాలు ఉన్నాయో అవి మాయలాగా మనల్ని ఆకర్షించి మనకి లేనిపోని కష్టాలను తీసుకుని వస్తుంది అనమాట. సో అందుకని పరమాత్మని యొక్క స్మృతి, మెడిటేషన్, ధ్యానం మనం ఎంతెంతగా చేస్తూ ఉంటే మన మీద మనం రాజులాగా అయ్యి మనకి మనకి పవర్ అనేటువంటిది రావడంతో ఎలాంటి పరిస్థితినైనా మనం జయించగలుగుతాం.
లావణ్య గారు ఆత్మిక దృష్టి గురించి, ఆత్మజ్ఞానం గురించి చక్కని వివరణ ఇచ్చారు మాకు. ధన్యవాదములు.
ఓం శాంతి. నమస్తే.
ఇదండి వాళ్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.